Praise the Lord. దేవుని వాక్యంలో నుండి ఒక మాట. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనము. ధర్మశాస్త్రమంతయు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమయ్యున్నది. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనము. ఒకరోజు రాత్రి 1 గంట సమయం కావస్తోంది. ఒక ఆటోవాలా మరియు రిక్షావాలా ఇద్దరూ సెంటర్లో నిలవబడి సవారీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ సమయంలో నలుగురు వ్యక్తులు రిక్షావాలా దగ్గరకు వచ్చి ఆ రిక్షాను పరిశీలించి, అరే, ఈ రిక్షాలో వెళ్తే రేపటికి కూడా వెళ్తామో లేదో, ఈ రిక్షా ఎంత పాతగా ఉంది, దాని చక్రాలు కూడా సరిగ్గా లేవు అని, మనం నలుగురము ఈ రిక్షాలో ఎలా కూర్చోగలం అంటూ ఒక వ్యక్తి, నేనైతే ఈ రిక్షాలో రాను అన్నాడు. అంతలో మరొకడు, సరే అయితే అందరము కలిసి ఆటోలో వెళ్దామంటూ అందరూ కలిసి ఆటో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా, మేము గాంధీనగర్కు వెళ్ళాలి, వస్తావా అని అడిగారు. అప్పుడు ఆ ఆటో వాలా, సార్, నా ఆటో టైర్ పంచర్ అయ్యింది కాబట్టి నేను మీకు సహాయం చేయలేను అని చెప్పాడు. ఆ మాటలు విన్న ఆ నలుగురు ఇక రిక్షా తప్ప వేరే మార్గం ఏమీ లేదని చెప్పి మళ్ళీ రిక్షావాలా దగ్గరకు వెళ్ళి నిలబడ్డారు. అప్పటి వరకు నిర్లక్ష్యంగా ఉన్న ఆ రిక్షావాలా ఆ నలుగురిని చూసి చిరునవ్వుతో, నాకెంతో సంతోషంగా ఉంది మీరందరూ నా రిక్షాను ఎంచుకున్నందుకు అంటూనే, నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. జీవితంలో ఎప్పుడూ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఎవరితోనైనా మనం నిర్లక్ష్యంగా మాట్లాడితే ఏదో ఒకరోజు మన పరిస్థితులు మనల్ని తలవంచేలా చేస్తాయి. జీవితంలో ఏ ఒక్కరిని చిన్నచూపు చూడకండి. ఎందుకంటే ఎవరికుండే స్తోమతను బట్టి వారి వృత్తిలో కష్టపడి బ్రతుకుతూ ఉంటారు. అలాంటి ప్రతి ఒక్కరిని మనం గౌరవంగా చూడాలి అని చెప్తూ వాళ్లను తమ రిక్షాలో ఎక్కించుకొని వారి గమ్యస్థానాలకు తీసుకుని వెళ్ళాడు. సహోదరి సహోదరులారా, మన జీవితంలో మనం ఎవరిని కూడా తక్కువగా చూడకూడదు. ఎదుటి వారి యొక్క పరిస్థితులను బట్టి లేదా వారు వేసుకున్న బట్టలను చూసి జడ్జి చేయకండి. ఎందుకంటే ఏదో ఒకరోజు మన పరిస్థితులు కూడా తలకిందులయ్యే అవకాశం లేకపోలేదు. ఏ క్షణం ఎవరికి ఏ అవసరం పడుతుందో మనకు తెలియదు. వీళ్లతో నాకేం అవసరం అనుకుంటే రేపు పరిస్థితులు ఎలా అయినా అవ్వచ్చు. అందుకే ప్రతి ఒక్కరిని గౌరవంగా చూసి ప్రేమతో మాట్లాడడం మన కర్తవ్యం. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి అని దేవుడు బైబిల్లో చెప్పారంటే ఎదుటివారిని గౌరవించలేకపోతే మనం వారిని ఎలా ప్రేమించగలం? ఒక్కసారి ఆలోచించండి. Praise the Lord.